నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రోన్యమొరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నక్షత్రాల గురించి చాలా అద్భుతంగా వివరిస్తున్నారు ఏ నక్షత్రం వాళ్ళకి ఏ దశలు యోగిస్తాయి అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు ఆల్రెడీ పూర్వ పల్గుని వరకు మాట్లాడుకున్నాము ఇక ఉత్తర పల్గుని నక్షత్ర జాతకులు అసలు ఎలా ఉంటారు ఎట్లాంటి దశ వీళ్ళకి ఖచ్చితంగా యోగించే పరిస్థితి ఉంటుంది ఒక్కసారి మీ ద్వారా తప్పకుండా నన్న ఉత్తర ఫలుగున నక్షత్రం అనేది రవి నక్షత్రం సో వీళ్ళు చాలా డీసెంట్గా చాలా చక్కగా హుందాగా ఉండడానికి ఇష్టపడతారు అమ్మాయిలైనా అమ్మాయిలైనా సో జాతకంలో నక్షత్రాల్లో యోగాలు కూడా అంతే విడవి రవి దశ తర్వాత చంద్రమహాదశ తర్వాత కుజమహాదశ సో కుజమం తెలుసుకుని అగ్రెసివ్ గా ఉండరు వీళ్ళు ఆలోచన నార్మల్ గానే వెళ్తారు అసలు ఇంత శాంతంగా ఇంత కామ్ గా వెళ్లే మనుషులు ఎవరు ఉన్నారంటే ఉత్తర ఫాల్గ నే రవి అగ్ని అంటే రవి కదా ఇది మాత్రం ఉండదు మళ్ళీ ఉత్తరాశికి అలా ఉండదు కృతికలా ఉండదు ఉత్తరా ఉత్తర ఫాల్గొ నక్షత్రం అంతా చాలా సౌమ్యులు అసలు కోపం వస్తుందా అనే కోపం కూడా వస్తుంది మనకి ఒక్కసారి అంత సౌమ్యంగా ఉంటారు వీళ్ళు ఏదో వీళ్ళకి ఏదైనా రాహు కొంచెం చతుర్థ స్థానంలో పడితే గనక కొంచెం అగ్రెసివ్ గా మాట్లాడడానికి కొంచెం మాట విసిరడం ఉంటుందా ఉంటుంది మాట విసరడం ఉంటుంది అంతే మాట విసరడం అంటే నచ్చలేనప్పుడు తప్పు మాట్లాడతారు అది కట్టయిపోతుంది రిలేషన్ అలా మాట్లాడతారు అదర్వైజ్ సేమ్ ఉండదు ఒక మాట్లాడటం అలా మాట్లాడితే ఇంకా రిలేషన్ బ్రేక్ అవ్వటమే బ్రేక్ అవడమే పాయింట్ చాలా గట్టిగా స్ట్రాంగ్ గా మాట్లాడతారు చెప్పిన రవి నక్షత్రాలు కదా స్టేట్ ఫార్వర్డ్ గా అడుగుతారు అడిగే విషయాలు ఆ స్టేట్ ఫార్వర్డ్ అనేది కొంతమంది బడబడ చేస్తారు వీళ్ళు చాలా సైలెంట్ గా పాయింట్ పడి అడిగినప్పటికీ మనకి అది ఎప్పుడుకో గుచ్చిపోయి అమ్మ ఎప్పుడు వాళ్ళ మోహన్ చూసినా ఆ పాయింట్ గుర్తొచ్చేస్తుంది ఆ మాట గుర్తొచ్చి వీళ్ళు ఆ రోజు ఆ మాట అంత అంత స్ట్రాంగ్ గా చెప్తారు అందువల్ల వీళ్ళ లైఫ్ లో కొన్ని విషయాలు ఏంటంటే బ్లెస్సింగ్స్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి బ్లెస్సింగ్ జీవితం అనమాట చెప్పాలంటే ఎందుకంటే ఎవరిని ఒక తొందరగా పడి ఏదో ఒక మాట అనడం తొందర పడ్డం తొందరగా మాట్లాడడం అలా అలా చేసే లక్షణాలు ఏమి ఉండవు వీళ్ళకి జనరల్ గా సాఫ్ట్ నేచర్ లో వెళ్తారు ఓర్పు ఎక్కువగా అనిపిస్తుంది దానివల్ల బ్లెస్సింగ్స్ వల్ల వీళ్ళ లైఫ్ ముందుకు అన్నింగ్ అవుతుంది తప్ప అదర్వైజ్ ఇబ్బంది పడతారు సో వీళ్ళకి ఏ దశలు యోగిస్తాయి అని అంటే జనరల్ గా మహాదశ యోగిస్తుంది

వేద పండితులకి వివాహాలు అవుతాయి అమ్మాయిలు ఇచ్చేస్తారు సో వాళ్ళు ఎంచుకునే పిల్లలు వీళ్ళే ఉంటారు ఎక్కువగా ఎందుకంటే వీళ్ళు చాలా సౌమ్యంగా ఉంటారు డీసెంట్ గా మాట్లాడతారు ఏ విషయంలో తొందరపడి అన్నారు అరే ఈ అమ్మాయి చాలా చక్కగా ఉంది హుందాగా చక్కగా ఉంటది పిల్లలు చేసుకుందాం అని అనే ఫీలింగ్ ఉంటది తల్లి కూడా అలాగే పద్ధతి ఉన్నప్పుడు ఆ తల్లి ఒక అనుగ్రహంతో పిల్లలు కూడా అలాగే ఉంటారు సో ఆ యోగం కూడా ఉంది వీళ్ళకి అందుకని చేస్తారు సో వీళ్ళకి గురుమదర్స్సులోని జరిగే వివాహాలు ఎక్కువ చాలా మంది లో సెటిల్ అవ్వడం వివాహాలు అవ్వడం బాగుంటుంది గురుమదస్సు బాగా యోగిస్తుంది గురువు ఒకవేళ జాతకంలో యోగం లేకపోతే అప్పుడు ఇబ్బంది ఓకే సో ఇబ్బంది ఎలాంటి పెడుతుంది అంటే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు వీళ్ళకి ఏంటంటే ఉద్యోగాల్లో వాటిల్లో పెద్దగా రాణింపు ఉండదు నార్మల్ ఉద్యోగం చేస్తారు నమ్మకస్తులుగా ఉంటారు వీళ్ళు సో చిన్న చిన్న సంస్థలోని చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు శాలరీల్లో ఎక్కువ పెంచాలని ఎక్కువ ప్రమోషన్స్ రావాలని కూడా అనుకోరు సో ఇలాంటి లక్షణాలు కూడా ఈ జాతకంలో ఈ ఉత్తర ఫలి నక్షత్రం వాళ్ళకి ఉంటాయి ఓకే సో రవి దశ దశ తర్వాత కుంజమా దశ తర్వాత వీడికి వచ్చే రాహుదశ సో రాహు దశలో వీళ్ళకి ఏంటంటే ఇబ్బంది రాహు ఒకవేళ బాగుంటే ఓకే రాహు బాగుండాలి బాగా లేకపోతే ఇబ్బంది జనరల్ గా రాహు బాగున్నాడు జనరల్ ఉత్తరఫా నక్షత్రానికి రాహు ఇప్పుడు కూడా యాంటీకాంబినేషన్ ఎందుకు తెలియదు కానీ జనరల్ గా జాతకాల్లో చాలా వరకు నేను ఉత్తరా నక్షత్రం రాహు యోగిస్తున్నాడా అని చూస్తే యోగించట్లేదు అని ఎక్కువ రాహు వాళ్ళు కేతు యోగిస్తూ ఉంటాడు కానీ కేతు దశ రావడానికి టైం పట్టు చాలా టైం పట్ట సో అందుకని ఏంటంటే రాహు దశ అందుకే యోగించదేమో అనిపిస్తుంది కొంతమందికి రాహు అంత దశ యోగిస్తాయి ఇప్పుడు కుజుడులో అంత దశ రాహు వస్తే యోగిస్తుంది అలాగే గురువులో రాహు దశ వచ్చినప్పుడు యోగిస్తుంది అవి కొంతమందికి యోగిస్తున్నాయి అవి ఎలా యోగిస్తాయి అంటే ఉద్యోగాలు షడన్ గా వీళ్ళు మారిపోతారు అనమాట మనుషులు ఎంత సాఫ్ట్ స్వభావం ఉండి ఒకేసారి రాజకీయాల్లోకి వెళ్ళడం గాని ట మాట్లాడడం కానీ ఒక పేపర్ తీసుకుని దాని గురించి అనాలిసిస్ చేసి దాని వివరం చెప్పడం గాని ఇలాంటివన్నీ సన్నుగా వస్తాయి సడన్ గా జరిగే పరిణామాలు అంటారు కదా అలాంటి పరిణామాలు వీళ్ళ జీవితాల్లో ఉంటాయి సో అవి ఎలా ఉంటాయి అంటే రాహు ఒకవేళ వీళ్ళకి అంత దశల్లో యోగిస్తే ఖచ్చితంగా మళ్ళీ మంచి పొజిషన్ లో ఉందే రాజకీయంలో రాని చేస్తారు ఆటోమేటిక్గా పొజిషన్ వచ్చి మీరు ఏం చేయట్లేదు జస్ట్ కూర్చోండి అంతే కూర్చొని అంటే చాలు వీళ్ళు అంతే హ్యాపీగా వెళ్ళిపోతారు అలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సో కి వచ్చేసి ఎప్పుడు కొన్న బిందాస్ లైఫ్ వాళ్ళంతా టెన్షన్ పెట్టుకోరు తీసుకోకుండా తీసుకోరు ఎందుకండి మాకు అంత అవసరం లేదు అని అంత అవసరం లేదు ఎందుకు ఆయన కష్టపడుతున్నారు కదా ఆయన కష్టపడుతుంది ఆయన అన్ని చేసి పెడితే చాలా నాకు ఎందుకు మళ్ళీ సపరేట్గా నేను కష్టపడి ఎందుకు అనండి కొంతమందికి లేడీస్ చేయాలని అనిపించినా సరే అవకాశాలు ఉండవు కొంతమందికి ఉంటే తాపత్రం ఉంటుంది చేద్దాం ఏదైనా సాధిద్దాం కొంచెం ఇలా లైఫ్ అంతా చదువుకున్నాను నేను అంత చదువు చదువుకుని చాలా బాగా చదువుతాను చదువు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి బ్రహ్మాండ చదువుతారు ఎంత బాగా చదువుతారంటే అసలు డిగ్రీస్ ఇన్ని డిగ్రీస్ ఉన్నాయి మీకు అంటే అవునండి చూడ సింపుల్ గా వాళ్ళు మీకు ఇన్ని డిగ్రీస్ ఉండి మరి ఏం అంటే ఏమో ఉంటాయి వాళ్ళతో కష్టం మామూలుగా అసలు వాళ్ళతో మనం జర్నీ చేసామంటే నీరసం వచ్చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సైలెంట్ ఎలాగ వెళ్ళిపోతారు కొన్ని అవర్స్ మాట్లాడుకుని ఉండగలరు వాళ్ళు ఒక జర్నీ చేస్తే ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్ విషయాలు వీళ్ళు వన్ అవర్ టూ అవర్స్ కదా అసలు కలవకపోతే మ్యాచ్ అవకపోతే టూ డేస్ అని వాళ్ళు అలా వాళ్ళతో ట్రావెల్ చేస్తే కానీ అసలు మాట్లాడరు ఎంత బోర్ కొట్టేది అనండి ఏం పర్లేదండి తనలో తను కంఫర్టబుల్ అనమాట వాళ్ళు సో అలాంటి ఇబ్బందులు కూడా వీళ్ళతో ఉన్నాయి సో చిన్న వయసులో పిల్ల ఆడపిల్లలకి అయితే వివాహం అయిపోయే పరిస్థితి ఉంటుంది ఒకవేళ అవ్వని పక్షంలో ஏ தசி விவம் கெரியர் எப்படி செட்டில் அவுத்து அது அன்னுமஹாரிமஸ்டி ஜனரல் ஹண்ட் பத்தொன் கதும் பத்தொன் பத்தொன் ரவிதே ஆரே ரவி தச குரு காது கந்திரமாத తర్వాత కుజమా దశ ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ కి ఆల్మోస్ట్ రాహు స్టార్ట్ అయిపోతాడు స్టార్ట్ అయిపోతాడు సో ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయన సో రాహుదశలోనే వీళ్ళకి సెటిల్ సెటిల్ అవడం గానీ ఉద్యోగం రావడం గానీ వివాహం అవ్వడం అవుతుంది యోగం అయితే అది యోగ కారు కూడా అయితే కనుక బ్రహ్మాండంగా యోగిస్తుంది లేకపోతే నార్మల్ వెళ్ళిపోతుంది అంతే సో ఇది ఒకటి మెయిన్ దశ ఎందుకు అంటే ఒక నిజంగా రాహు బాగున్నా సరే యోగించదు వాళ్ళకి నార్మల్ గా వెళ్తుంది లైఫ్ అంత స్పీడ్ గెలదు అదే మేము నష్టం నష్ట రాహుదర్శి యోగ తీసుకెళ్లి ఆయన టాప్లో కూర్చిబెడతాడు అని వీళ్ళకి అలా బాగున్నా సరే బిందాసి లైఫ్ అంటే ఒక నీళ్ళు ప్రవాహం అంటే ప్లెయిన్ వెళ్తుంది అంతే లైఫ్ అంతే బెటరే కదండి ఒడిదడుకులు వచ్చేసి సుడిగుండాలు వచ్చేసి ఇవన్నీ ఎందుకు ముందు కొంతమందికి ఈ రోజుల్లో ఆ నక్షత్రాలు ఒప్పుకోరు ఒప్పుకోరా ఒప్పుకోరు వెళ్ళడమే కావాలి పీక్స్ సాధించుకుంటే చదువుకోరు ఇట్లా కూర్చుంటారని చెప్పేసి చాలా మంది లేడీస్ ఉద్యోగాలు చేయకపోతే హస్బెండ్ చదువుతారు మా ఆవిడ చదువుకుంది పేరుకి అన్ని డిగ్రీలు అన్ని దుంపు పట్టేసినాయి గానీ ఏమి చేయదు అలాంటి అలా సో ఏమంటే ఏం కావాలంటే కాఫీ కావాలని వచ్చి అడుగుతుంటలు చాన్స్ అదే సేమ్ వచ్చి ఎవరిని కాఫీ ఏమి దామంటే అడుగుతారు తప్ప మాట్లాడరు సో ఇలాంటి లక్ష్యాలు ఉన్నాయి కొంత అబ్బాయిలు వచ్చినప్పటికి సాధిద్దాం అనుకున్నప్పుడు కూడా సాధించలేకపోతారు ఈ రాదశ యోగించడం వల్ల వాళ్ళు ప్రయత్నం చేస్తూ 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 ఫెయిల్ అవుతూ ఉంటారు దానికి రీజన్ అదే కానీ మనకి ఏంటంటే ఆ ఎక్కువ అన్ని నక్షత్రాల కంటే ఈ నక్షత్రం వాళ్ళతో ఏంటంటే ఏ గొడవలు లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా ఉంటారు వీళ్ళు ప్రశాంతంగా లైఫ్ ని లైఫ్ లీడ్ చేయగలుగుతారు హ్యాపీగా బాగుంటుంది ఆరాధన శివారాధన శివారాధన వీళ్ళు బాగా చేసుకోవాలి శివుడిని ఆరాధించడం వల్ల వీళ్ళకి అన్ని విధాల శ్రేయోషం ఎందుకంటే వీళ్ళకి మెయిన్ వచ్చేది హార్ట్ అటాక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి హార్ట్ కు సంబంధించిన హృదయ సంబంధించిన రోగాలు క్షయ రోగాలు కానీ ఆ తర్వాత హార్ట్ వాల్స్ బ్లాక్ అవడం కానీ ఇలానే జరుగుతాయి అసలు ఏమి చేయని వాళ్ళు వీళ్ళకి ఎందుకు వస్తే ప్రాబ్లమ్స్ అంటే జనరల్ గా అంతే దీని దశలో అది సో రాహు దశలో కుజు రాహులో కుజుడు వచ్చినప్పుడు బాగాలేదు అనుకోండి రాహు దశలో అందరి దశ కుజుడు వచ్చాడు అనుకోండి కుజుడు ఎపిసోడ్ లో నక్షత్రం గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే శ్రీమాత